జానీ మాస్టర్ గారి విషయంలో మనం రోజుకి చూస్తూనే ఉన్నాం జానీ మాస్టర్ గారి విషయంలో ఇప్పుడు ఆ ఇండస్ట్రీలో మొత్తం టోటల్గా ఇండస్ట్రీ తప్పుదారు పడుతుంది ఇండస్ట్రీ మన ఎక్కడికో తేడా వస్తుంది అని నేను చెప్తున్నాను ఎందుకంటే చట్టం పోలీస్ స్టేషన్లో పెట్టిన కేసు చట్టం ఇన్వెస్టిగేషన్ చేస్తుంది కోర్టు వారు నిర్ణయం తీసుకుంటారు దాని రోజులకు మనం వెళ్ళాల్సిన అవసరం లేదు నేనేమంటున్నానంటే ఒక ఐదు సంవత్సరాలు ఒక రిలేషన్షిప్లో ఉన్న అమ్మాయి ఆ అమ్మాయి మళ్ళీ వచ్చి కేసు పెట్టడానికి ఆ కేసులో మొత్తం టోటల్ అన్నీ కూడా చూసి మనం ఏ విధంగా చేయాలి ఏ విధంగా చేయాలని కోర్టు పోలీస్ స్టేషన్ ఇన్వెస్ట్ కోర్టు ఛాంబర్ వారు మాత్రం దాంట్లో ఉన్న ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీ మాత్రం ప్రెస్ మీట్ పెట్టడం తప్పు అలాగే ఒక కమిటీ మాత్రం ఇమ్మీడియట్ కార్డు ఒక్క కార్డు సస్పెండ్ చేయడం తప్పు ఇవన్నీ కూడా ఎన్నో జరుగుతున్నాయి ఎన్నో అవగతలు ఉన్నాయి దీని వెనకాల బ్యాక్గ్రౌండ్ వేరే వాళ్ళు ఉన్నారు ఆ బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారు ఏంటి మొత్తం టోటల్గా ఒక పెద్ద వ్యక్తులు ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులే ఉన్నారు ఇవి నడిపిస్తున్నారు అది ఎందుకు నడిపిస్తున్నారు ఏంటి అని త్వరలోనే మీకు ముందు బయటపెడతాం ఇవన్నీ ఒక ఎత్తే అయితే ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది వాళ్ళు బెయిల్ వేసుకున్నారు బెయిల్ వేసుకొని ఇన్విటేషన్ వచ్చింది రాష్ట్రపతి అవార్డు ఎనిమిదో తారీఖు రేపే అవార్డు వచ్చి ఇన్విటేషన్ వచ్చింది వచ్చిన తర్వాత బెయిల్ బెయిల్ కూడా గ్రాండెడ్ అయింది అయిన తర్వాత కొంతమంది ఇండస్ట్రీలో సంబంధించిన వ్యక్తులు కొంతమంది మేలు పెట్టారు మేలు పెట్టి సో ఈ కమిటీ నేషనల్ కమిటీకి ఏదైతే ఉందో మీరు ఆల్రెడీ ఇలా కేసు ఉంటుండగా ఎఫ్ఐఆర్ ఉంటుండగా ఎలా ఇస్తారు అది ఇది అని చెప్పేసి కమిటీ ఎప్పుడైతే కంప్లైంట్ పెట్టారో యాజ్ రైట్ వన్ టైమ్ ఈ కంప్లైంట్ ఆల్రెడీ ఎప్పుడైతే వచ్చిందో కంప్లైంట్ వస్తే ఓల్డ్లో పెడతారు అవార్డుని అవార్డుని ఓల్డ్లో పెట్టి నాలుగో తారీఖు నాడు ఇమీడియట్లీ అందరికీ కూడా రా లెటర్ రాయడం కూడా జరిగింది అయిపోయింది ఇవాళ ఆరో తారీఖు నాడు ఇవాళ వాళ్ళకి పోలీసులు అత్యుత్సాహం చూపించారు కానీ వాళ్ళు పిటిషన్ వేసి బెయిల్ రద్దు చేయండి అంతకన్నా ముందే వాళ్ళు జానీ మాస్టర్ గారు వాళ్ళ అడ్వకేట్ జానీ మాస్టర్ గారు ఇమ్మీడియట్లీ మేము బెయిల్ రద్దు చేసుకుంటున్నాం మాకు అవార్డు ఓల్డ్లో ఉంది కాబట్టి మేము ఈ బెయిల్ మీద విడుదల రావట్లేదు రెగ్యులర్ బెయిల్ పిటిషన్ మేము తీసుకుంటామని చెప్పి మెమో ఇది ఫైల్డ్ అంటే ఇక్కడ కూడా నేనేం అంటే అత్యుత్సాహంగా అంత అప్పటికప్పుడు నాలుగో తారీఖు నైట్ వచ్చిన లెటర్ని ఆదివారం నాడు కూర్చోబెట్టి బెయిల్ రద్దు పీటి స్నేశారు అంటే దీంట్లో మొత్తం టోటల్గా ఎక్కడో ఏదో కుట్ర కోణం జరుగుతుంది ఈ కుట్రకోణంలో మొత్తం టోటల్గా అవార్డు రాకూడదు అంటే ఒక్కటే చెప్తున్నాను డ్యాన్సర్స్ యూనియన్కి అందరికీ నా రిక్వెస్ట్ అందరికీ ప్రతి ఒక్కరికి ఈరోజు ఆయన జరుగుతుంది రేపు మీకు జరుగుతుంది ఇంకో జరుగుతుంది ఈ అవార్డు అనేది ఒక మన తెలుగు యూ మీ యూనియన్కే గెలవ కారణం నేషనల్ అవార్డు అనేది సాధారణంగా ఎవరికి రాదు అలాంటిది మన తెలుగు యూనియన్కే మనకు వచ్చిన అవార్డుని ఇప్పటికైనా కళ్ళు తెరవ ఇప్పటికైనా జానీ మాస్టర్ గారి తరపున మాట్లాడండి తప్పు ఉంటే తప్పు వాళ్ళ కేసు కోసం నేను మాట్లాడలేదు కేసు ఉందనుకోండి కేస్ కేసు ఇస్ అ ఫైల్ ఇస్ కోర్టు కోర్ట్ ఇస్ డిసైడ్ ఇస్ కోర్ట్ కానీ ఆయన లైఫ్ నాశనం అయిపోతుంది ఆయన అవార్డుని ఈ విధంగా తీసి క్యాన్సల్ చేయించడం అనేది ఎవరు చేశారు ఏంటి మీ అందరికీ తెలుసు దాంట్లో ఎవరున్నారు ఆ పెద్దలు అని తెలుసు మీకు ఆ తెలిసిన వ్యక్తిని ఇమీడియట్లీ మీరు వాళ్ళ మీద నిలదీయండి త్వరలోనే వస్తుంది త్వరలోనే నిలదీస్తాం సాక్ష్యాధారాలతో కడిగిన ముచ్చుల్లో బయకు బయటకు వస్తాడు కానీ మేము ఒకటే చెప్తున్నా ఆ బా ఆయన్ని రోడ్డు పడేశారు ఆ భార్య అయిన పిల్లల్ని రోడ్డు మీద పడేశారు ఇది మనకి ఇండస్ట్రీకి శ్రేయస్కరం కాదు ఇండస్ట్రీకి ఇలాంటిది రేపు స్టార్ట్ అవుతుంది ఇప్పుడు ఒక ఎవరైనా సరే ఇండస్ట్రీ చొరకన భావంతో అయిపోతుంది రేపు ఉదయాన్నే మనం ఒక్కసారి మన కమిటీ కానీ మనం ఏం పెట్టుకున్నాం ఏమనుకుంటున్నాం అని ఒకసారి ఆలోచించండి ఈ ఆలోచించి నిర్ణయం తీసుకోండి తప్ప ఈ విధంగా ప్రతి యూనియన్లో ప్రతి డ్యాన్సురు డ్యాన్స్ మాస్టర్సు అందరూ కూడా ఆయనకి జరిగిన అన్యాయం రేపు మీకు జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా గలమెత్తండి నిలబడండి ఒక కార్డు క్యాన్సిల్ చేయడం ఏంటి రెండో కార్డు ఆప ఉంచడం ఏంటి రెండు కార్డులు క్యాన్సిల్ చేయండి కే డిసైడెడ్ ఈస్ కోర్టు కోర్టు డిసైడ్ చేసిన దాకా రెండు కోర్టులు క్యా రెండు కార్డులు క్యాన్సిల్ చేయండి అయితే యూనియన్ రూల్స్ ప్రకారం మీకున్న రూల్స్ మీకున్న నామ్స్ మీకు తెలుసు కనుక నేను ఒకటే చెప్తున్నా కోర్టు వారు ఎవరిని ఎవరు దోషి నిర్దోషి అని తేల్చిన దాకా ఈ రెండు కార్డులు క్యాన్సిల్ చేయవలసిందిగా నేను యూనియన్ మీకు రిక్వెస్ట్ చేస్తున్నా ఇది రైట్ మీకుంది ఫెడరేషన్ మీకుంది మీకున్న రైట్ని మీరు ఒక మనిషికి అన్యాయం చేసి ఆ కంపెనీలోనే అవతలకి ఇప్పించేటట్టు కుట్ర జరుగుతుంది అలా తప్పు ఇది ఇది తప్పు తప్పుడు సమాచారం వెళ్తుంది దయచేసి రేపు వాళ్ళకి జరుగుతుంది రేపు మీకు జరుగుతుంది ఆ భార్య పిల్లల్ని మనం ఒక్కసారి చూడండి ఆమె కూడా విట్టి ఆమె కూడా బాధపడుతుంది ఆమె కూడా ఇబ్బంది పడుతుంది నేను ఒక సైడ్ చూడకండి రెండు సైడ్ చూడండి ఇన్వెస్టిగేషన్ కోసం నేను మాట్లాడలే ఇన్వెస్టిగేషన్ షార్జ్షీట్ ఫైల్ యాజ్ కోర్ట్ డిసైడెడ్ ఇస్ కోర్ట్ నేను అడుగుతుంది ఆయనకు జరిగిన అన్యాయం కోసం మాత్రమే యూనియన్ తరపు నుంచి నేను మాట్లాడుతున్నాను తప్ప ఇండస్ట్రీ తరపు నుంచి నేను మాట్లాడుతున్నాను తప్ప కేసు నిజం చేస్తే శిక్ష తప్పదు తప్పు చేస్తే నిజం శిక్ష తప్పదు ఎవరు ఎవరైనా కానీ కానీ హండ్రెడ్ పర్సెంట్ రెండు కార్డులు క్యాన్సిల్ చేయండి వాళ్ళకి రెండు కార్డులు చేసి కోర్టు వారు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి ఎవరు దోసి ఎవరసి తేలిన తర్వాత అప్పుడు డిసైడ్ చేయండి అంతే తప్ప ఒక్క కార్డు చేయకూడదు అనేది నా మన విన్నపం అందరూ కూడా అందరూ రండి బయలుదేరండి మీరు అందరూ కూడా గలవెత్తండి యూనియన్లో మీకు ఎంతోమంది ఎన్నో కుటుంబాలకు ఆయన సాయం చేసి ఉంటాడు ఓకే ఆయన మీకు ఏం చేసినా అందరూ కూడా మీరు మీ అభిమానులుగా అందరూ కూడా మీరు ఫీట్ చేయండి మీరు కూడా నేషనల్ కమిటీకి అందరూ మేలు పెట్టండి ఆయన మంచివాడా కాదని మేలు పెట్టండి ఎందుకంటే అవార్డు అనేది చాలా వాల్యుబుల్ అవార్డు ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ కాకపోతే రేపు వస్తుంది కంపల్సరీ దోష నిర్దోష నిజం తేలిన తర్వాత కంపల్సరీ అవార్డు మళ్ళీ వస్తుంది కానీ ఇంకోటి మాత్రం చెప్తున్నా ఈ అవార్డుకి మేలు పెట్టిన వాళ్ళకు ఒకటే మాట చెప్తున్నాను మీరు ఓడిపోయారు జాన్యూ మాస్టర్ గెలిచాడు ఎందుకంటే ఆయన ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో అవార్డు నేషనల్ అవార్డు వస్తే ఆయన కష్టానికి అవార్డు వచ్చింది ఆయన కష్టానికి ఫలితం అవార్డు తీసుకోలేకపోయాడని బాధ తప్ప ఆయనకు అవార్డు నేషనల్ లెవెల్లో ఆయన గుర్తించారు అవార్డు వచ్చింది అనేది ఒకటి రెండోది మీకు ఆయన ఎప్పుడైతే అవార్డుకి క్యాన్సిల్ అయ్యిందో హుందాతనంగా నేను జైలు నుంచి బయటకు రాను నాకు ఆల్రెడీ నాకు ఎప్పుడైతే అవార్డు క్యాన్సిల్ అయ్యిందో నేను ఆ బెయిల్ క్యాన్సిల్ చేసుకుంటున్నాను అని చెప్పి మెమో ఫైల్ చేశాడు ఈస్ రైట్ అందుకనే నేను చెప్తున్నాను మీరు ఎవరైతే కుట్ర పన్నారో కుట్రకోణం చేశారో దాంట్లో ఎవరు చేశారనేది కొంతమంది అందరికీ తెలుసు త్వరలోనే ఆ పేర్లు అన్నీ కూడా బయటపడతాయి కనుక ఇండస్ట్రీకి ఇది శ్రేయస్కరం కాదు ఇండస్ట్రీని నాశనం చేస్తున్నారు ఇండస్ట్రీని ఇబ్బంది పెడుతున్నారు కొంతమంది ఇంకా పేర్లు పెట్టదలుచుకోలేదు ఎందుకంటే పదిసార్లు మన కొన్ని పేర్లు చెప్తుంటే ఆ పేర్లు అది గొప్పవాళ్ళు అవుతున్నారు గొప్పవాళ్ళు అవుతున్నారు కాబట్టి నేను అది కాదు దయచేసి ప్రతి ఒక్కరికి తెలుసు ఇండస్ట్రీని కాపాడండి ఇండస్ట్రీని నిలబెట్టండి ఇండస్ట్రీకి ఇలాంటివన్నీ అనర్థాలన్నీ తీసి పారేసి ఇండస్ట్రీని మనం కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి లేదనుకుంటే రేపు ఫ్యూచర్లో ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల్లో జరిగిన అన్యాయాలు కూడా మన మీదకి వచ్చి కేసులు పెడతారు తీసుకెళ్ళి అందరి మనసు లోన్ వేస్తారు అందరూ చర్లపల్లి జైల్లోనే ఉండాలి ఫిలిం నగర్ తీసి చర్లపల్లి నగర్ ఫిలిం నగర్ అని పెట్టుకోవాల్సి వస్తుంది ఇది దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఉంటారని జానీ మాస్టర్ గారికి త్వరలోనే మంచి జరుగుతుంది సత్యమే గెలుస్తుంది న్యాయమే గెలుస్తుంది స్టర్ గారు మంచిగా బయటకు నేను నమ్ముతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ ఇప్పుడు తిరుపతి లడ్డూ కోసం చెప్తున్నారు చాలామంది ఓకే సుప్రీంకోర్టు వారు ఇచ్చిన ఆర్డర్ని మనం ఓ చేయాలి సుప్రీం సుప్రీంకోర్టు వారు ఆర్డర్ ఇచ్చారు చాలామంది ఇంకా ఆర్డర్ ఇవ్వకముందే సత్యమే గెలిచింది సత్యమే గెలిచింది అన్నారు సత్యం గెలడం అంటే సుప్రీంకోర్టు వారు ఆల్రెడీ షిఫ్ట్ వేసారు షిఫ్ట్ వేసిన దాంట్లో చాలా క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు గారి మీద పూర్తి నమ్మకం నాకు ఉంది ఎందుకంటే ఆయన ఇంటి విరవేర్పు కలియోగ దైవం ఆయనకి ఆయన ఆరాధ్య దైవం ఆయన ఏదైతే చెప్పాడో అది నిజాలు అనుకొని ఒకటికి రెండుసార్లు అన్ని అనుకొని సాక్ష్యాధారాలతోనే ఆయన ప్రశ్ని పెట్టారు కనుక ఆ ఏమున్నా చెట్టు నిర్ణయం కంపల్సరీ